జైలు జీవితం నేరం చేసిన వ్యక్తిలో పరివర్తన వచ్చి మంచి మనిషిగా మారడానికి విధించే శిక్ష. మరి ఆ వ్యక్తి జైల్లోనే మరణిస్తే ఆయననే నమ్ముకున్న కుటుంబం పరిస్థితి ఏంటి? జైల్లో ఉన్నా కనీసం బతికుంటాడులే అని భావించే వారి నమ్మకం ఒమ్మైతే ఎలా? ఈ పరిస్థితులను తప్పించడానికి తెలంగాణ హైకోర్టు కీలక తీర్పు ఇచ్చింది. ఖైదీల ప్రాణాలను కాపాడే బాధ్యత అధికారులదే అని స్పష్టం చేసింది. కస్టోడియల్ మరణాలను ఆపాలని కోర్టులు పలు నివేదికలు సూచిస్తున్నా పరిస్థితుల్లో ఏమాత్రం మార్పు రావడం లేదు. పరిహారం అందించి సానుభూతి తెలియచేయడం తప్ప ఈ పరిస్థితిని ఆపిన దాఖలాలు లేవు. అసలు ఖైదీలకు ఎలాంటి హక్కులు ఉంటాయి? ఉంటే జైలు మరణాలకు సంబంధించిన పరిహారాలు ఎలా ఇవ్వాలి? అసలు మరణాలే సంభవించకుండా జైళ్లలో ఎలాంటి చర్యలు తీసుకోవాలి?
ఎంతో కఠినంగా ఉండే జైళ్లను చూస్తేనే నేరస్తులు భయంతో వణుకుతారు. బాహ్య ప్రపంచంతో సంబంధం లేకుండా నాలుగు గోడల మధ్య ఉండే ఆ ప్రపంచంలో కేవలం ఖైదీలు తప్ప ఎవరూ ఉండరు. కోర్టులు వారికి విధించిన శిక్షలకు అనుగుణంగా రోజుల నుంచి ఏళ్ల తరబడి అందులోనే ఉండాలి. నేరం చేసిన ఖైదీల్లో పరివర్తన కోసం శిక్షలు విధించి జైళ్లలో ఉంచుతుండగా అక్కడ వారికి రక్షణ మాత్రం కరవవుతోంది. దేశవ్యాప్తంగా ఉన్న జైళ్లలో గొడవలనేవి ఇటీవల ఎక్కువయ్యాయి. ఆ గొడవలు కాస్త ఒక్కోసారి మరణాలకు దారితీస్తున్నాయి. దీంతో ఖైదీల రక్షణ ప్రశ్నార్థకంగా మారింది. అసలే వారు నేరస్తులు, వాళ్లలో వాళ్లకే మళ్లీ గొడవలు జరిగితే ఇంకేమైనా ఉందా? ఇలాంటి గొడవలు జరిగి మరణాలు సంభవిస్తే బాధ్యత ఎవరిది అంటే ముమ్మాటికి జైలు అధికారులదేనని తాజాగా తేల్చి చెప్పింది తెలంగాణ హైకోర్టు. అలాగే హక్కుల ఉల్లంఘన జరిగితే పరిహారం ప్రకటించే విచక్షణాధికారం కోర్టుకుందని, వారికి రాజ్యాంగ హక్కులు ఉంటాయని స్పష్టం చేసింది. రాజ్యాంగంలోని ఆర్టికల్ ఇరవై ఒకటి కింద ఖైదీలకు కూడా హక్కులున్నాయని తెలంగాణ హైకోర్టు స్పష్టం చేసింది. చట్టం పరిధిలో మినహాయింపులు తప్ప రాజ్యాంగపరమైన హక్కులను కాదనేందుకు ఎవరికీ వీల్లేదని తేల్చి చెప్పింది. చెర్లపల్లి జైల్లో ఉంటున్న యావజ్జీవ ఖైదీ కరోళ్ల వెంకయ్య రెండు వేల పన్నెండు జులై నాలుగున తోటి ఖైదీ దాడిలో మృతి చెందాడు. తన భర్త మృతికి పరిహారంగా తనకు పది లక్షల రూపాయలు చెల్లించాలని వెంకయ్య భార్య కరోళ్ల జయమ్మ హైకోర్టులో పిటిషన్ వేశారు. కానీ ఈ ఘటనపై మెజిస్టీరియల్ విచారణ జరిపి గతంలోనే జాతీయ మానవ హక్కుల కమిషన్ బాధితుడి కుటుంబానికి లక్ష రూపాయల పరిహారం చెల్లించాలని ఆదేశించింది. కానీ దీనిపై సంతృప్తి చెందని మృతుడి భార్య హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. దీంతో తెలంగాణ హైకోర్టు అన్ని ఖర్చులను కలిపి ఏడు పాయింట్ రెండు సున్నా లక్షల రూపాయలను చెల్లించాలని తీర్పు చెప్పింది. దీంతో ఒక్కసారి ఖైదీల మరణాలు, వారి పరిహారాలు, హక్కులపై చర్చ మొదలైంది.
నేరస్తుడని ఆరోపణ చేసి ఆ వ్యక్తిని ఈవెన్ పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చిన ఆ వ్యక్తి విచారణ లోపల ఏమైనా ఆపాదన జరిగినా, ఆ వ్యక్తికి ఏమైనా చనిపోయినా కూడా ఒక వ్యక్తిని జ్యుడిషియరీ చేసి జ్యుడిషియరీ కస్టడీ లోపల ఉండి ఆ వ్యక్తిని జ్యుడిషియరీ లోపల చనిపోయినా, ఒక వ్యక్తికి శిక్ష పడ్డా కూడా, ఆ జైల్లో చనిపోయినా కూడా, ఈ స్టేషన్లో చనిపోయినా కూడా, ఏ ప్రాంతంలో చనిపోయినా, ఎక్కడ చనిపోయినా కూడా ఆ స్టేట్ లయబిలిటీ అని చెప్పి జ్యుడిషియల్ జ్యుడిషియల్లీ స్టేట్ గవర్నమెంట్ లయబిలిటీ నష్టపరిహారం ఇవ్వాలని చాలామంది సుప్రీంకోర్టులో కూడా జడ్జిమెంట్ అయింది. అది.
భారత రాజ్యాంగంలో ఆర్టికల్స్ పద్నాలుగు, పంతొమ్మిది, ఇరవై ఒకటిలను గోల్డెన్ ట్రయాంగిల్ అని పిలుస్తారు. ఎందుకంటే ఇవి మనిషి ప్రాథమిక హక్కులను వివరిస్తాయి. అందులోని ఆర్టికల్ పద్నాలుగు సమానత్వపు హక్కు, ఆర్టికల్ పంతొమ్మిది స్వేచ్ఛ హక్కు, ఆర్టికల్ ఇరవై ఒకటి స్వేచ్ఛగా జీవించే హక్కులని చెప్పారు. అయితే ఇవి సామాన్య ప్రజలతో పాటు శిక్షలు అనుభవిస్తోన్న ఖైదీలకు కూడా వర్తిస్తాయని మానవ హక్కుల కమిషన్ ఖైదీల హక్కులు అనే నివేదికలో పేర్కొంది. ఇదే అంశాన్ని పంతొమ్మిది వందల ఎనభై మూడులో T V Vatheeswaran versus state of Tamil Nadu కేసులో సుప్రీంకోర్టు కూడా స్పష్టం చేసింది. ప్రస్తుత తెలంగాణ హైకోర్టు తీర్పు కూడా దీన్నే ఉటంకిస్తోంది. మరి ఖైదీలు స్వేచ్ఛగా జీవించే హక్కు కలిగి ఉంటున్నారా అంటే కష్టమనే చెప్పుకోవాలి. పర్యవేక్షణ లోపం, ఖైదీల మధ్య నెలకొన్న గొడవల కారణంగా అనేక మరణాలు సంభవిస్తూనే ఉన్నాయి.
నేరస్తులకు, ఖైదీలకు జైళ్ళు అనేటివి పరివర్తన ఆలయాలు. ఈ జైళ్లలో ఇరవై ఐదు శాతం మంది శిక్ష పడిన ఖైదీలు ఉంటారు, డెబ్బై ఐదు శాతం మంది విచారణ ఖైదీలు ఉంటారు. ఈ ఖైదీలకు ఎప్పటికప్పుడు వాళ్లకు సంబంధించిన మెడికల్ ఫెసిలిటీసు ఇప్పుడు వచ్చిన చట్ట ప్రకారము one seventy six one A చట్ట ప్రకారము ఏదైతే ఖైదీ ఒకవేళ ఆయనకు మరణం సంభవిస్తే అది జ్యుడిషియల్ ఎంక్వైరీ ద్వారానే, అది సహజ మరణమా లేకుంటే అది ఏదన్నా కారణమా అనేది ఈ జ్యుడిషియల్ ఎంక్వైరీ ద్వారానే తెలుస్తుంది. అప్పుడు ఒకవేళ అది వేరే మరణం అయితే అతనికి చట్ట ప్రకారము ఆ ఖైదీకి, ఆ ఖైదీ యొక్క కుటుంబానికి నష్టపరిహారం ఇవ్వాల్సి వస్తుంది.
కస్టోడియల్ మరణాలు అనేవి సాధారణంగా పోలీసులు నిందితులను చిత్రహింసలు పెడితేనో లేక మరే ఇతర ఇబ్బందైనా పెడితేనో సంభవిస్తాయి. కానీ నిర్లక్ష్యం కూడా పరోక్షంగా కస్టడీ మరణం కిందనే వస్తుంది. ఇలాంటి సంఘటనలతో మన జైళ్లలో ఏటా మరణిస్తోన్న వారి సంఖ్య వేలల్లో నమోదవుతోంది. చాలా మంది ఖైదీలు జైలు అధికారుల నిర్లక్ష్యం వల్ల మరణిస్తున్నారని అధికారిక ప్రిజన్ స్టాటిస్టిక్స్ ఇండియా పిఎస్ఐ తన నివేదికలో తెలిపింది. రెండు వేల ఇరవై ఒకటిలో దేశంలోని జైళ్లలో సహజ కారణాల వల్ల పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది మంది పురుషులు, మహిళలు మరణించారని నివేదిక చెబుతోంది. అయితే వీరంతా అనారోగ్యం, వృద్ధాప్యం కారణంగా మరణించిన వారే. ఇదే నివేదిక ప్రకారం మరో నూట ఎనభై ఐదు మంది ఖైదీలు అసహజంగా మరణించారని, యాభై రెండు మంది ఏ కారణం చేత చనిపోయారనేది తెలియదని వెల్లడించింది. రెండు వేల పదమూడులో ఒక తీర్పులో భాగంగా జస్టిస్ లోకూర్ ఇదే అంశాన్ని ప్రస్తావించారు. ఎన్సీఆర్బీ ప్రకారం సహజ, అసహజ మరణాల మధ్య వ్యత్యాసం అస్పష్టంగా ఉందని అన్నారు. ఉదాహరణకు సరైన వైద్య సదుపాయం లేదా సకాలంలో వైద్యం అందక ఖైదీ మరణిస్తే అది సహజ మరణమా లేదా అసహజ మరణంగా వర్గీకరించబడుతుందా అని ప్రశ్నించారు. ఖైదీలకు పూర్తి స్థాయిలో భద్రత, ఆరోగ్యం, తిండి లాంటివి కూడా అందించాలని నిబంధనలు చాలా స్పష్టంగా తెలియజేస్తున్నా పూర్తి స్థాయిలో ఎక్కడా అమలు కాని దుస్థితి. దీంతో పెద్ద సంఖ్యలో ఖైదీలు మరణిస్తున్నారు.
అంటే ఇప్పుడు ఉదాహరణకు తీసుకుంటే ఒక చిన్న దొంగతనం చేసిండ్రు ఒక వ్యక్తి అనుకుందాము. ఆయనకు ఆ నేరం ప్రూఫ్ అయి శిక్ష పడితే మూడు నుంచి ఆరు నెలలు పడుతుంది అంతే. కానీ ఆయనను పట్టుకొని ఆ జైల్లో వేసినారు, కేసు రావడం లేదు. అట్లాగే రెండు సంవత్సరాలు కూడా ఆయన కేసులు ఉన్నాయి. అంటే ఈ జ్యుడిషియరీ లోపల డిలేతోని ఆ చిన్న చిన్న తప్పులకు కూడా జైళ్ళలో మగ్గుతున్నారు. బీహార్లో అయితే కొన్ని సందర్భాల్లో పది పదేళ్ళు చిన్న విషయానికి కొన్నిసార్లు ఆ క్రిమినల్స్ని పట్టుకొచ్చి కళ్ళు పొడి చేసినారు ఆ జైలు అధికారులను కూడా, చాలా పెద్ద కేసులు అయినాయి. సో ఇప్పుడు ఇక్కడ కావాల్సింది ఏంటంటే తొందరగా చిన్న చిన్న అఫెన్సెస్ అన్ని తొందరగా చేసి వాళ్ళకు పీరియడ్ ఎంత అవుతుంటుందో అంత లోపల డిసైడ్ కావాలి. ఒకసారి సుప్రీంకోర్టు ఆర్డర్స్ కూడా ఇచ్చింది, ఒక వ్యక్తి అండర్ ట్రయల్ అంటే కేసు నడుస్తూ ఉంది, అదివరకే ఆయన జైల్లో ఒక ఆరు నెలల నుంచి ఉన్నాడు, ఆయన ప్రూవ్ అయితే ఆరు నెలల కంటే ఎక్కువ శిక్ష పడనప్పుడు ఆయన వదిలిపెట్టేయండి అని చెప్పినారు. సంవత్సరాల కొద్ది జైల్లో ఉంచడానికి లేదు, అది లీగల్ సిస్టమ్ లోపల డిలే అవుతుంది కాబట్టి ఆయన జైల్లో ఉన్నాడు, లేనట్టయితే ఆయన బయటకు వచ్చేవాడు. సో ఈ జైల్లో టైం టు టైం రిఫార్మ్ చేస్తూ ఉన్నారు, అయినా కానీ ఇంకా చేయాల్సింది చాలా ఉంది. జైలు లోపల మళ్ళీ వాళ్ళు సభ్య సమాజంలోకి రావడానికి అన్ని చర్యలు తీసుకుంటే బాగుంటుంది.
ఒక కేసులో శిక్ష అనుభవిస్తోన్న ఖైదీ జీవించే హక్కును కోల్పోవడం అనేది ముమ్మాటికి జైలు అధికారుల తప్పే. దీనికి బాధ్యత వహిస్తూ తప్పును ఒప్పుకొని పరిహారం చెల్లించే ప్రక్రియ మన దేశంలో ఉంది. కనీసం దీని ద్వారా ఆ పేద కుటుంబానికి ఎంతో కొంత ఉపశమనం కూడా లభిస్తుంది. అయితే ఇది అమలు కాకుంటే ఆ విషయాన్ని బహిర్గతం చేయడంతో పాటు అధికారులపై క్రమశిక్షణా చర్యలు కూడా తీసుకోవాలని మానవ హక్కుల కమిషన్ పలుమార్లు చెప్పింది. రెండు వేల పన్నెండులో ప్రతాప్ కుటే వ్యక్తి జైల్లో మరణించారు. ఇదే సంవత్సరంలో ప్రిజన్ స్టాటిస్టిక్స్ ఇండియా రిపోర్టు ప్రకారం భారతీయ జైళ్లలో నూట ఇరవై ఆరు అసహజ మరణాలు నమోదయ్యాయి. కానీ ఈ మరణాల్లో ఒక్కటి కూడా నిర్లక్ష్యం జైలు సిబ్బంది కారణమని చెప్పలేదు. అలాగే రెండు వేల ఇరవై ఒకటిలో కూడా దేశం మొత్తంలో నిర్లక్ష్యం కారణంగా ఒకే ఒక మరణం సంభవించిందని తెలిపింది. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో రెండు వేల నూట యాభై రెండు మంది జ్యుడిషియల్ కస్టడీలో, నూట యాభై ఐదు మంది పోలీస్ కస్టడీలో మరణించారని, వీటిలో నూట ముప్పై ఏడు కేసుల్లో పరిహారాన్ని ఎన్హెచ్ఆర్సీ సిఫార్సు మేరకు అందించామని కేంద్ర హోంశాఖ ప్రకటించింది. కానీ ప్రభుత్వం చెబుతున్న లెక్కలకు పరిహారం అందిస్తోన్న తీరుకు ఏమాత్రం సంబంధం లేకుండా ఉంది.
జైల్లో ఉన్నంత మాత్రాన కన్విక్టెడ్ కాడు. కన్విక్టెడ్ అయ్యే వ్యక్తులు వేరే ఉంటాడు, అండర్ ట్రయల్ ప్రిజనర్స్ వేరే ఉంటారు, ఫెసిలిటీస్ ఉంటాయి. ఆ కస్టోడియల్ డెత్ కింద పరిగణించబడుతుంది. ఎనీ ఏంది పరిహారం ఎందుకు ఇవ్వాలని చెప్తుంది కోర్టు అంటే, negligence on the part of jail officials. లేకుంటే ఒక ఒక వ్యక్తికి మరణం జైల్లో ఉన్నదంటే కష్టంలోనే వానికి ప్రొటెక్షన్ అయినప్పుడు ఎక్కడ ఉంటుంది అనే కాన్సెప్ట్ కింద ఆర్టికల్ ట్వంటీ వన్ కింద వాళ్ళకు ఫెసిలిటీస్ ఉంటాయి. జైలు ఫిఫ్టీన్ కానీ ట్వంటీ వన్ కానీ జైలు మాన్యువల్ ఆ cons article article fifteen of the constitution కూడా క్లియర్గా ఉంది, ఫెసిలిటీస్ ఇవ్వాలి జైలు అని. జైలు శిక్ష పడినంత మాత్రాన ఆ ఫండమెంటల్ రైట్ ఉండమని కాదు.
బయట ఎలాంటి రైట్స్ ఉంటే లోనే ఉంటాయి. కాకపోతే లిబర్టీ రెస్ట్రిక్టెడ్. లిబర్టీ అనేది పర్సనల్ లిబర్టీ ఉంటుంది. ఎక్కడ పడితే అక్కడ పోనీకి లేదు, ఎక్కడ పడితే అక్కడ తిరగనిక లేదు. కొన్ని కన్ఫైన్డ్ ఏరియాస్ ఉంటాయి, ఆ ఏరియాలో ఉండాల్సి వస్తుంది.
జైలులో మరణించిన ఖైదీ కుటుంబానికి పరిహారం అనేది తప్పనిసరి. మరి ఈ పరిహారం ఎలా లెక్కిస్తారు? అసహజ జైలు మరణాలకు పరిహారం గణనకు హేతుబద్ధమైన ఆధారం కనిపించడం లేదు. National Insurance Company Limited versus Pranay Sethi వంటి కేసుల సందర్భంగా సుప్రీంకోర్టు వీటిపై స్పష్టమైన ఒక గణనను రూపొందించాలని కోరింది. మోటారు ప్రమాద కేసుల్లో కేవలం మరణించిన వారి సంపాదనకు మాత్రమే కాకుండా మరణించిన వారి వయస్సు, ఆధారపడిన వారి సంఖ్య, భవిష్యత్తు అవకాశాలు, అంత్యక్రియల ఖర్చులకు ఎలా అయితే లెక్కగడతారో జైలులో మరణించిన వారికి కూడా ఇదే పద్ధతిలో లెక్కగట్టాలని తెలిపింది. ఈ తీర్పులోనూ ఖైదీ చనిపోయినప్పుడు పరిహారం లెక్కించడానికి సూత్రమేమీ లేనందున మోటారు వాహన ప్రమాద కేసుల్లో పరిహారం లెక్కింపునకు ఉపయోగించే విధానమే ఇక్కడ అనుసరించాల్సి వస్తోందన్నారు.
అయితే ఇందులో మొట్టమొదటి కేసు సుప్రీంకోర్టు మొట్టమొదటిగా Rudal Shah versus State of Bihar and another కేసులో రుడాల్ షా అనే వ్యక్తికి కంపన్సేషన్ నష్టపరిహారం ఇవ్వడం జరిగింది. అయితే ఖై ఖైదీలకి జైల్లో చనిపోతే నష్టపరిహారం ఇవ్వడానికి ఏ ప్రత్యేకమైన చట్టాలు లేవు, ఇప్పటివరకు రూపొందించలేదు. అయితే ఈ సదరు ఖైదీలకు ఆరోగ్యపరంగా కానీ ఏమైనా ఇబ్బందులు వచ్చినా కానీ, లేకపోతే అవాంతర ఏదైనా అవాంతరాల వల్ల చనిపోయిన చనిపోవడం జరిగినా కానీ వీళ్ళ కోసం ప్రత్యేకంగా చట్టాలు తీసుకురావాల్సిన బాధ్యత మాత్రం ప్రభుత్వం మీద ఉంది.
గొడవల కారణంగా జైళ్లలో ఖైదీల మధ్య ఘర్షణలు జరుగుతుంటాయి. పూర్తిస్థాయి శిక్ష పడిన ఖైదీలతో అండర్ ట్రయల్ ఖైదీలు కలవడం లాంటి పరిస్థితి వచ్చినప్పుడు జైళ్లలో గొడవలు జరిగిన సందర్భాలున్నాయి. దీనికి కారణం జైళ్లలో ఆక్యుపెన్సీ తగ్గిపోవడమే. ఖైదీలు పెద్ద సంఖ్యలో ఉండి జైళ్ల సంఖ్య తక్కువగా ఉండటమే దీనికి కారణం. ఇండియా జస్టిస్ రిపోర్ట్ రెండు వేల ఇరవై రెండు ప్రకారం దేశంలో జైళ్లన్నీ పూర్తిగా నిండిపోయాయి. ఎంతలా అంటే సగటు జాతీయ జైళ్ల ఆక్యుపెన్సీ నూట ముప్పై శాతం వరకు ఉంది. అలాగే మూడు వందల తొంభై ఒక్క జైళ్లలో ఇది నూట యాభై శాతం వరకు ఉంది. మరో ఇరవై రెండు జైళ్లలో ఏకంగా ఈ సగటు ఐదు వందల శాతం వరకు పెరిగిపోయింది. అయితే దేశంలోని జైళ్లలో మగ్గుతున్న వారిలో దాదాపు డెబ్బై ఏడు శాతం వరకు విచారణ ఖైదీలు ఉండటం గమనార్హం. రెండు వేల పది జైళ్లలో ఉన్న విచారణ ఖైదీలు రెండు పాయింట్ నాలుగు లక్షలు కాగా రెండు వేల ఇరవై ఒకటి వచ్చేసరికి ఆ సంఖ్య నాలుగు పాయింట్ మూడు లక్షలకు చేరుకుంది. అంటే పదేళ్లలో రెట్టింపయింది. కానీ అనేక కోర్టుల్లో విచారణ నెమ్మదిగా కొనసాగుతుండటంతో ఖైదీల మానసిక ఆరోగ్యంతో పాటు వారికి రక్షణ కరువయ్యే పరిస్థితి ఉంటుంది. తద్వారా జైళ్లలోని ఖైదీలు ఘర్షణలకు దిగే అవకాశం నెలకొంటుంది. వీటిలోనే చాలా మంది వరకు మరణించారని కూడా నివేదిక తెలిపింది. సామాన్య ప్రజలైనా జైల్లోని ఖైదీలైనా అందరికీ సమానమైన రాజ్యాంగ హక్కులు లభిస్తాయి అనడానికి ఈ కేసు ఒక ఉదాహరణ. ఇలాంటి కేసుల్లో గతంలో తీర్పులొచ్చినా స్వేచ్ఛగా వారు జీవించడానికి అధికారులు, ప్రభుత్వాలు కృషి చేయాలి. అందుకు అన్ని విధాలుగా తోడ్పడాలి. అప్పుడే మన రాజ్యాంగ హక్కులకు విలువ అనేది ఉంటుంది. అలాగే ఖైదీలకు రక్షణ ఉంటుంది.